రే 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 పిండి పోయిందిరా బాబు. కింద పెట్టకూడదు, ఇంకా ఏమి అందించకూడదు కదా. పెట్టింది పిండి అది ఏం పెట్టి లోపటి ఇరే బాబు, ఈ పెట్టి లోపల అది కాదు. ఏయ్ ఏయ్ బాబు, అరే అరే బాగా చేస్తాను, అన్ని లాగుతాను. ఇదో అలా ఉంచు, లాగుతూ ఎందుకు?
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to ఈ వి ఫైవ్ వి ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం. ఇక్కడైతే చూడండి, నేనైతే మధ్యాహ్నం మార్నింగ్ మధ్యాహ్నానికి రైస్ వండాను, కర్రీ వచ్చి గుడ్లు కర్రీ వండాను, గుడ్లు గ్రేవీ కర్రీ వండాను, రసం పెట్టానండి. మావయ్య గారు మధ్యాహ్నం లంచ్ లంచ్కి ఇంటికి వస్తానన్నారు. వచ్చేటప్పుడు ఏం తెచ్చారంటే మళ్ళీ చేపలు పట్టుకుని వచ్చారు. ఈ చేపల కర్రీ ఇప్పుడు వండేస్తావేటమ్మా అని అడిగారు. ఇప్పుడైతే అవ్వదు కదా మావయ్య గారు, కొంచెం అది ఫ్రై చేయమంటారు మా మావయ్య గారు. మరి ఫ్రై చేయాలంటే కొంచెం అది మ్యారినేట్ చేయాలి కదా. మ్యారినేట్ చేశాక ఒక టూ త్రీ అవర్స్ ఉన్న అలా బాగా కారం ఉప్పు పట్టేసి ఉంచితేనే దాన్ని మనం అది వేపుడు చేసుకున్నాక దాని టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. నేను అలాగని చెప్పాను. సరే అయితే అలాగే చేయమ్మా అన్నారు. సో కర్రీ అయితే ఇప్పుడు వండిన కర్రీ మాకు మధ్యాహ్నానికి సరిపోతుంది. ఈ కర్రీ నేను సాయంత్రానికి అయితే ప్రిపేర్డ్గా ఉంచుకుంటాను. జస్ట్ ఇప్పుడు అంతా వాష్ చేసేసుకున్నాను చేపల్ని బాగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా కడిగేసుకున్న తర్వాత, చేపలు మొత్తం నీట్గా కడిగేసుకున్న తర్వాత నేను ఆ నీళ్ళన్నీ శుభ్రం వంపేసాను. అందులో ఒక ప్లేట్లో కూడా వాటర్ లేకుండా, అలాగే కడిగే దాకలో కూడా వాటర్ లేకుండా శుభ్రంగా నీళ్ళైతే వంపేసుకున్నాను. వంపేసుకున్న తర్వాత నేను ఏమైతే ఎలా అయితే చేస్తానో ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. ఈ కానాగడతలు తెచ్చారండి. నేను ఒక చేప రెండు ముక్కల కింద కోయించేశారు కాబట్టి ఇంకా నేను తోక ముక్కలన్నీ ఫ్రై చేశాను, తలకాయ ముక్కలు మాత్రం పులుసు పెట్టాను. నేను ఫ్రై మాత్రం మీకు చూపిస్తానండి. వీడియో అయితే నేను ఫ్రైకి తీస్తాను, ఫ్రై చూపిస్తాను మీకు వీడియో. ఫ్రై ఎలా చేశాను ఏంటంటే చాలా ఈజీ అండి, ఎంతోసేపు అవసరం లేదు, ఎక్కువ మసాలాలు అవసరం లేదు, మనం నోటితో చక్కగా తినేయవచ్చు. అంత ఘాటు ఉండదు, ఏముండదు, అరుగుదల కూడా ఈజీగా అరుగుదల అవుతుంది. అది నేను ఎలా చేశానైతే మీకు చూపిస్తాను. చా ఇంతేనా అని అంటారు కూడా మీరు కూడా, ఈ మాత్రం ఏం చేయలేమా అని కూడా అంటారు. చూడండి ఇక్కడ చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా నీట్గా కూడా కడిగేసుకున్నాను. నేను తోక ముక్కలన్నీ తలకాయ ముక్కలు అన్నీ కలిపేసి ఉన్నాయి కదా, వాటర్ అంతా వంపేసి వాటికి మొత్తం నేను త్రీ స్పూన్స్ కారం అయితే వేసానండి. అలాగే one and half spoon salt వేసాను. తర్వాత కొద్దిగా గరం మసాలా పొడి వేసాను. ఈ మూడు వేసిన తర్వాత నిమ్మకాయ చెక్క ఒకటి వేసానండి. నిమ్మకాయ చెక్క శుభ్రంగా పిండేసాను. మీకు కావాలితే ఫుల్ వేసుకోవచ్చు, లెమన్ ఫుల్గా వేసుకోవచ్చు. నేనైతే ఆఫ్ వేసాను, ఆఫ్ వేయలేదండి, నేను కూడా ఫుల్ వేసాను. కాకపోతే ఇది రసం తక్కువ ఉంది, కొంచెం పెద్ద చెక్క అయితే ఆఫ్ చాలండి. కాయ చిన్నదైతే మాత్రం ఫుల్ వేసుకోవాలి. దీన్ని శుభ్రంగా వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి అలా కుదుపుతూ ఉన్నానండి. కుదిపిన తర్వాత కారం అన్ని ముక్కలకి ఈవెన్గా పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక రెండు గంటలు అయితే అలా వదిలేయాలి. మ్యారినేట్ చేసుకుని వదిలేస్తే ముక్కలకి కారము, ఉప్పు, ఈ పులుపు బాగా పట్టేస్తుందండి. పట్టిన తర్వాత మనం ఫ్రై చేస్తే కానీ, ఫ్రై చేసిన పులుసు పెట్టిన చాలా అంటే ముక్క మనకి జ్యూసీగా ఉంటుంది, గట్టిగా పీల్చి పారిపోకుండా చక్కగా తినడానికి అయితే చాలా బాగుంటుందండి. నేను అదే మెథడ్లో అయితే వండాను, చాలా బాగా వచ్చింది. మీకు కనుక ఈ ఈ ఈ ప్రొసీజర్ నచ్చితే కనుక మీరు ఫాలో అవ్వచ్చు. ఎంతకన్నా మేము బాగా చేయగలం అనుకుంటే కనుక నాకేమైనా చెప్పండి. అవి మూడు గంటలు నానిన తర్వాత నేనైతే ఈవినింగ్ ఫోర్కి అయితే ఫ్రై చేస్తున్నానండి. నేనైతే అట్లా అట్లా వేసుకునే దోశల పెనం మీద చేస్తానండి. అది చక్కగా వస్తుంది, ఎక్కువ నూనె కూడా అబ్జర్వ్ చేయదు. తక్కువ నూనెతో మనం ఫ్రై ముక్కలు చక్కగా వేపుకోవచ్చు. ఇక నూ పెనం బాగా వేగి కాలిన తర్వాత దాంట్లో ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఎక్కువ అంటే ఒక త్రీ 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 స్పూన్స్ అయితే సరిపోతుంది. పెద్దవి త్రీ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుందండి. చేపల్ని ఫస్ట్ వన్ సైడ్ అంతా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తాను. అది బాగా వేగిన తర్వాత సెకండ్ టైము మళ్ళీ దాన్ని ఫ్లిప్ చేసిన తర్వాత అదొక టెన్ మినిట్స్ వదిలేస్తానండి. సిమ్ అంటే చాలా సిమ్, ఎంత తక్కువ మంట వస్తే అంత తక్కువ మంటలో పెట్టుకుంటే చేపలు చాలా బాగుంటాయండి. ఎక్కువ మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది, చాలా జ్యూసీగా ఉంటుంది. రసంతో తిన్నారు, చక్కగా తిన్నారు, ఫుడ్ చాలా చాలా ఈజీగా డైజెషన్ అయితే అవుతుంది. ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ అండి. ఇలాంటి ఎక్కువ గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టులు కూడా అవసరం లేదు. జస్ట్ త్రీ స్పూన్స్ కారం వేసాను, one and half spoon salt వేసుకున్నాను, కొంచెం గరం మసాలా వేసాను, ఒక నిమ్మకాయ వేసాను. ఆ మూడు కలిపేసి వదిలేసాను. టూ అవర్స్ పైనే నానబెట్టు అలా వదిలేసాను ఆ ముక్కలన్నీ కూడా కారంతో. ఆ తర్వాత నేనైతే పెనం మీద వేపిన తర్వాత నాకు ఎక్కువ సమయం కూడా పట్టలేదు. ఓవరాల్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో నాకైతే ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో నాకు ఫ్రై అయితే ఓవరాల్గా కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను అటు ఇటు ఫ్లిప్ చేస్తూ ఉంటున్నాను, ఒకే ఒకే సైడ్ కాకుండా డీప్ రోస్ట్ అయిపోకుండా అటు ఇటు.
అటు ఇటు బాగా ఫ్లిప్ చేసుకోవడం వల్ల ముక్క బాగా వేగుతుందండి, మనకి విడిపోకుండా వస్తుంది. అంటే మనం స్టార్టింగ్లోనే అటు ఇటు తిప్పేయకూడదు. ఒక టెన్ మినిట్స్ మినిమం ఒక వన్ సైడ్ బాగా వేగిన తర్వాత ఇంకొక టెన్ ఫ్లిప్ చేసిన తర్వాత ఇంకొక ఫైవ్ are eight minutes ఉంచాలండి. అలా ఉంచిన తర్వాత మనకి పెనానికి అంటుకోకుండా చక్కగా జ్యూసీగా ఉంటుంది ఫ్రై అయితే. ఇంకా మీకు ఎక్కువ గరం మసా కారం కావాలి అనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అంతకంటే ఎక్కువ కారం అయితే తినము. సో మా ఇంట్లో దాన్ని బట్టి నేనైతే వేసానండి. సో మీరు స్పైసీనెస్ ఏ విధంగా అయితే తింటారో దాన్ని బట్టి మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, నేను ఓవరాల్గా అయితే నేను టూ ట్వంటీ మినిట్స్ వరకు కుక్ అయింది అంతే. తర్వాత అయితే నాకు ఈజీ అయిపోయింది. ట్వంటీ మినిట్స్ చాలండి, ఇంకా అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ ఒక ఎగ్ కూడా ఉందని చెప్పి నేను లాస్ట్లో ఎగ్ పక్కన పెట్టేసాను. బాయిల్డ్ ఎగ్ పిల్లలు తింటారని చెప్తే తినలేదని నేను ఇంక పక్కన అది రోస్ట్ చేసేస్తున్నాను అది కూడాని. సో సో అదండి ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.